కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇరిగేషన్, స్కిల్ డెవలప్మెంట్ విభాగాలపై సంబంధిత అధికారులు, శాసనసభ్యులతో సమీక్షించిన మంత్రి మాట్లాడారు.
రెండు రివ్యూ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం గుంటూరు పార్లమెంటులో ప్రజలందరికీ మేలు జరిగేవి. ఒకటి ఇరిగేషన్కి సంబంధించినవి. ఇందులో మెయిన్ గుంటూరు ఛానల్ ఒకటి, గుంటూరు నల్లా డ్రైన్ ఒకటి, ఇంకోటి నల్లమడ డ్రైన్ ఒకటి. ఈ మూడు డిస్కస్ చేసి, ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ టైమే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ వేరియస్ రీజన్స్ వల్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ ఒకటి, అప్గ్రేడేషన్ ఒకటి, తర్వాత ఎక్స్టెన్షన్. ఎక్స్టెన్షన్ ఇప్పుడున్నది ఆల్మోస్ట్ 28 విలేజెస్కి వెళ్తూ ఉంది. ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకొక 49 విలేజెస్, అంటే టోటల్ 75 విలేజెస్ వస్తాయి, 77 విలేజెస్ వస్తాయి. 5 కాన్స్టిట్యున్సీస్ని కవర్ అవుతుంది ఇది. దీనికి దాదాపుగా 800 నుంచి 900 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అట్లీస్ట్ బాబు గారిని మేము ఒక 100 కోట్లన్నా బడ్జెట్లో పెట్టమని అడుగుదామని అనుకుంటా ఉన్నాం మేమందరం. ఎందుకంటే ఇంతమందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి. ఇది ప్రాపర్గా వర్క్ అవ్వాలి అంటే గుంటూరు డ్రైను, నల్ల, అదేవిధంగా ఆ నల్లమడ డ్రైను అవి కూడా వర్కౌట్ అవ్వాలి. సో వాటికి కూడా ఒక్కొక్క దానికి 20, ఇంకో దానికి 25, 30 క్రోర్స్, టోటల్ 150 క్రోర్స్ అన్నా బడ్జెట్లో పెట్టగలిగితే బాబు గారు ఈ మూడు ఇష్యూస్ లాంగ్ టర్మ్గా సాల్వ్ అవుతాయి, అట్లీస్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్లో స్లోగా 1 by 1 చేసుకుందాం అనుకుంటా ఉన్నాం. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ని అవసరమైతే నాబార్డు లేకపోతే వరల్డ్ బ్యాంకు ఎక్కడికన్నా కూడా ప్రజెంట్ చేయాలనేది ఒక ఆలోచన. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ అంతా తయారు చేయమని చెప్పాము. సో అధికారులు అందరూ ఆ పనిలో ఉంటారు. రెండోది, ఇది అయిపోయిన తర్వాత రెండో review meeting skill development centres మీద. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ చాలా స్కిల్ డెవలప్మెంట్కి సెంటర్స్ కానీ దానికి ఫండింగ్ కానీ ఉన్నాయి. అయితే ఎఫెక్టివ్ యూటిలైజేషన్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, ప్రజల యాస్పిరేషన్స్, వాళ్ళు కావాలనుకునేటువంటి జాబ్స్, ఆ శాలరీస్ వచ్చేటువంటి జాబ్స్ ఎక్కువగా లేకపోవటం. అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు వెళ్ళి అన్ని రోజులు, 5 రోజులు కానీ 10 రోజులు కానీ 20 రోజులు కానీ ఊర్ల నుంచి వచ్చి నేర్చుకునేటువంటి విషయంలో ఉండేటువంటి మోటివేషన్ కానీ ఇబ్బందులు కానీ ఇవన్నిటిని ఎలా సాల్వ్ చేయాలి, ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఈవెన్చువల్గా ఉపయోగపడే విధంగా ఎలా చేయాలనే దాని మీద అందరి అభిప్రాయాలు తీసుకున్నాం మేము.
తీసుకున్నాక ఇందులో రెండు ఇష్యూస్ మీద నెక్స్ట్ 20 డేస్లో ఒక యాక్షన్ ప్లాన్. ఒకటి.
కలెక్టరేట్లో సార్ ఆధ్వర్యంలో అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్టిసిపేషన్తో 2 మీటింగ్స్ టేకప్ చేశాము. సో ఫస్ట్ మీటింగ్ మనకి మొన్న ఏదైతే హెవీ రెయిన్స్ తర్వాత కృష్ణాలో వరదలు రావడంతో మనకి గుంటూరు జిల్లాల్లో ఉన్న ఇరిగేషన్ నెట్వర్క్ అంతా బాగా దెబ్బతినింది. సో ముఖ్యంగా గుంటూరు ఛానల్ ఏదైతే మనకి గుంటూరు సిటీకి వాటర్ కానీ తర్వాత ఇరిగేషన్ కానీ సోర్స్గా ఉందో గుంటూరు ఛానల్ మీద దానికి సంబంధించిన ఏదైతే ప్రీవియస్గా మోడర్నైజేషన్ అనేది ఒక ప్లాన్ ఉందో దాన్ని కూడా ఇవాళ డిస్కస్ చేసి గవర్నమెంట్కి ప్రపోజల్స్ పంపించడానికి ఈ మీటింగ్లో డిస్కషన్ ఫైనల్ అయింది. అదేవిధంగా గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ ప్రాజెక్ట్ ఏదైతే ఇంకా కూడా ఒక 28 కిలోమీటర్స్ ఎక్స్టెండ్ చేసి దాదాపు 48,000 ఏకర్స్కి అడిషనల్గా వాటర్ ఇవ్వడానికి సంబంధించి కూడా ముఖ్యంగా ల్యాండ్ అక్విజిషన్ స్టేజ్లో అది ఆగి ఉంది. సో దానికి సంబంధించిన బడ్జెట్ రిక్వైర్మెంట్ కూడా గవర్నమెంట్ ముందు పెడదాం అనేది అక్కడ మీటింగ్లో డిస్కషన్ అయ్యింది. ఇదే కాకుండా మొన్న మనకి వర్షాలు పడినప్పుడు గుంటూరు ఏదైతే అవుట్ఫ్లో ఉందో గుంటూరు నల్లా ఈ డ్రైన్ నుంచి వాటర్ ఓవర్ఫ్లో అయ్యి పొలాల్లో వెళ్ళిపోవడము, సిమిలర్లీ అదర్ డ్రైనేజ్ నెట్వర్క్ మనకు నల్లమడ డ్రైన్ నుంచి కూడా వాటర్ ఓవర్ఫ్లో అయ్యి బయటకు వెళ్ళడము, చాలా ప్లేసెస్లో బ్రీచ్లు పడ్డం. సో ఈ రెండు ప్రాజెక్ట్స్ సంబంధించి కూడా మోడర్నైజేషన్ కానీ కొంచెం ల్యాండ్ అక్విజిషన్తో కూడిన దానికి సంబంధించి కూడా డిస్కషన్ అయ్యింది. సో ఈ 2-3 ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ మీద గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు రాబోయే సంవత్సరంలోనే వీలైనంత వరకు అట్లీస్ట్ మనకి ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ భాగం లేదో అక్కడ వర్క్ స్టార్ట్ చేసేలాగా, ల్యాండ్ అక్విజిషన్ ఉన్న చోట at least land acquisition start చేసేలాగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి బడ్జెట్ శాంక్షన్ చేయించుకోవడానికి కోసం ఇవాళ మీటింగ్ అనేది జరిగింది. రెండో మీటింగ్ మనకి స్కిల్ డెవలప్మెంట్ కమిటీతో ఇవాళ మీటింగ్ అయ్యింది. సో మనకి స్కిల్స్ డెవలప్మెంట్ సంబంధించి జిల్లా స్థాయిలో various agencies, different different departments.